నేను ఎప్పటికీ మర్చిపోలేను థ్యాంక్ యూ సో మచ్ ఇట్స్ ఓకే కానీ నువ్వు అందరిలా బృందా అని పిలవద్దు ప్లీజ్ నేను ఇష్టపడే వాళ్ళు నన్ను ఇష్టపడే వాళ్ళు నన్ను విందు అంటారు కాల్ మీ విందు యార్ నీలాంటి వాళ్ళు చాలా రేర్ తెలుసా వేరే ఎవరైనా అయితే ఛాన్స్ దొరికితే కి ట్రై చేస్తారు అదే నీతో ఉంటే ఐ ఫీల్ సో సెక్యూర్ నిన్న నిన్నెవరు చేసుకుంటారు కానీ భలే లక్కీలే అవును బాను కదా వరకు వచ్చింది ఏమైనా హెల్ప్ కావాలంటే హల్ బేట బిందు ప్లీజ్ నాకు తనకి మధ్య ఏముందో నీకు నాకు మధ్య ఏం నడుస్తుందో తెలుసుకోలేనంత అమ్మాయికు అయితే కాదని బాగా తెలుసు ఐ లవ్ యూ నేను తాగి చెప్పట్లేదు నువ్వు తాగున్నావు చెప్పట్లేదు నా మనసు కనిపించింది చెప్పేశా కానీ ఎవరికి చెప్పుకు ఎవరికి చెప్పను కానీ ఒకరి తప్ప అదే నాకే నేను నమ్మలే చెప్పేశానండి అంతా అయితే నాకే కింద ఏంటి దాన్ని ఎలా రియాక్ట్ అవద్దు లేదు ఆ లేదో మెసేజ్ చేద్దాం ప్రపోజ్ చేశాడు నీకు ఇదేం ఫస్ట్ టైం కాదు కదా కానీ అంటూ ఫస్ట్ టైం నాకు నువ్వు చెప్పాలనిపించిన్నర్ రానని చెప్తే డిన్నర్కే రావనుకున్నాను కానీ నైట్ అంతా రాలేదు రే మీ అమ్మ నన్ను నమ్మి నిన్ను మా ఇంటికి పంపించింది నువ్వు టైంకి రాకుండా టైంకి తినకుండా టైం కానీ టైంకి ఇంటికి వచ్చి నీ టైం వేస్ట్ చేస్తూ నా టైం కూడా వేస్ట్ చేస్తున్నావు ఏం చెప్తుంటే వెళ్ళిపోతావు ఏంటి నువ్వే ఉన్నావు కదా బాబా టైం వేస్ట్ చేయొద్దని లంచ్కి వస్తున్నావు లేదా రాను నో రెస్పెక్ట్ క్వై అమ్మీ యూ వన్ ఆ ట్రై నువ్వు వెజిటేరియన్ కదా అవును చాలా పద్ధతిగా పెరిగా చూస్తేనే తెలుస్తుంది చెప్పు ఎలాంటి అమ్మాయి కావాలి నీకు నువ్వు పద్ధతిగా పెరిగావు కాబట్టి పద్ధతి అయిన అమ్మాయి కావాలి నువ్వు మందు కుట్టవు సో మందు కుట్టని అమ్మాయి సిగరెట్ తాగవు సో సిగరెట్ తాగని అమ్మాయి బా చెప్పలే చూస్తేనే అర్థం అవుతుంది చూడు ఒక్కటైనా మ్యాచ్ అయిందా బ్రో మనం వాడే సోప్స్ పేస్ట్ కాదు మ్యాచ్ అవలసింది ఆవేశంలో డిసిషన్స్ తీసుకోకు హెల్త్ కి మంచిది కాదు సేవ్ లేటు బ్రో లైక్ పోల్స్ పోల్స్ ఆపోజిట్ అట్రాక్ట్ నాలో లేని నీలో ఉన్నాయి ఏమున్నాయి అంటే అది ఫ్రాంక్నెస్ జెన్యునిటీ మోర్ ఎవరు నీకు ఎలా కావాలంటే అలా ఉంటావు నువ్వు ఏం చేయాలంటావు చేస్తావు నేను అలా కాదు ఇవన్నీ కలగపోవడం వల్లే మన ఇద్దరం కలిసాం దిస్ ఇస్ కాల్ సైన్స్ బిందు గుడ్స్ వెరీ గుడ్ ఏంటి ఒప్పుకుందా లేదా విందు విందు మాటలతో కాదు నా లవ్ నేను సైన్స్తో ప్రూవ్ చేశా సైన్స్ కాదు సోషల్తో ప్రూఫ్ చే ఒప్పుకుంటా సోషలా నేను ఎంపీసీ దెన్ ట్రై మ్యాథ్స్ మ్యాథ్సా చెప్తా హలో ఇక్కడేంటి మ్యాథ్స్ అన్నావు మ్యాటర్ ఏంటంటే ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఏ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ ఐ డోంట్ అండర్స్టాండ్ ఐమ్ నాట్ ఎంపీసీ రీజన్ చెప్పొచ్చు కదా సో ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ యు ఆర్ రన్నింగ్ బిహైండ్ ద రాంగ్ గర్ల్ నో నా ఎంత దూరంగా ఉంటా అంత హ్యాపీగా ఉంటావ్ ఓ జనరల్లీ చెప్తున్నా కదా తెలుసు गर्ल्सకి ఎంత దూరం ఉంటే బాయ్స్ అంత హ్యాపీగా ఉంటాం కానీ ఏం చేస్తాం ఓన్లే ఓ ఇది కూడా నీకే అంతలా ఇష్టపడుతున్నాడు ఒప్పుకోవచ్చు కదా నేను ఇష్టపడటం స్టార్ట్ చేస్తే వాడు కష్టపడటం స్టార్ట్ అవుతుంది ఏమయా ఈ కలర్లన్నీ మొత్తం ఎవడా గీసినోడు బిల్డింగ్ అంతా పాడు చేసిండు చెప్పచ్చు కదా నీకు రీజన్ కావాలి అంతేగా విను ఐ హేట్ దిస్ మ్యారేజ్ సిస్టమ్ మై డ్రీమ్స్ ఆర్ డిఫరెంట్ నాకు నచ్చినంత కాలం జాబ్ చేస్తా సంపాదించి వరల్డ్ టూర్ పోతా ఫైనల్లీ ఏ కంట్రీ నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతా అంతేగాని ఈ మొగుడు పెళ్ళి ఐ డోంట్ వాంట్ టు రిస్ట్రిక్ట్ మై సెల్ఫ్ ఓకే ఈ ఇల్లు పెళ్లి ఇదంతా ఏమొద్దు నీకు నచ్చినట్టుండు ఎక్కడికేం తిరుగు

దేనికైనా లిమిట్ ఉంటుంది ఓకే లిమిట్ ఒకసారి చిన్నప్పుడు మనకు స్కూల్ వద్దని తగ్గ మారం చేసేలాం సరే అని చెప్పి మన పేరెంట్స్ మార్పిస్తుంటే ఈ రోజు మన స్టేజ్కి వచ్చేవాళ్ళం ఏదైనా మన మంచికే మొదట మనకి అర్థం కాదు అంతే నీతో మాట్లాడడం కష్టం రా బాబు ఎవరు నాతో మాట్లాడుతున్నారు వృంద కూడా ఉందో చెప్పు నీ టార్చర్ తట్టుకోలేక మనశ్శాంతి కోసం ముందా ఎల్లింది ఓకే థ్యాంక్ యూ ఎక్కడికి వెళ్తా కాదు మైసూర్ వెళ్ళింది మైసూర్ అక్కడికి నువ్వు వెళ్ళు చ ఓకే బట్ ఓకే కృష్ణ ఏ కృష్ణ ఎవరిని చూసినా నా అలాగే అనిపించడం ఎవరెవరిని పిలిచినా నా పేరే వినిపించడం నీకు ఇంకా అర్థం కాలేదా ఇదే ప్రేమ అంటే చెప్పంజలి సినిమాలో క్యాన్సర్ ఏమైనా నాకు రేపటి గురించి బెంగలేదు ఈరోజే ముఖ్యం ఉన్నంతకాలం కలిసి ఉందాం లేదంటే

విందు ఐ లవ్ యూ నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను నీకు పుట్టిపోయే పిల్లల కోసం కాదు నువ్వు అవునన్నా కాదన్నా నేను వదిలేదే తెలియదు అనేసుకున్నా ఇక్కడ సేస్ ఐ వెయిట్ ఫర్ యూ టెల్ యుస్ వంశాన్ని అభివృద్ధి చేయడానికేగా వాడంటే వెర్రోడు వదిలేసి నీకైనా ఉండాలిగా వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకుని వచ్చేసా నీకు నిజంగా పిల్లలక్కర్లేదా ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు అంటే చాలా ఇష్టం పిల్లలు అక్కర్లేదా అంటే కావాలనే అంటాను అలా అని నువ్వే కనాల్సిన అవసరం లేదు హెలో హలో హలో వెయిట్ వెయిట్ పిల్లల్ని నువ్వు కనాల్సిన అవసరం లేదంటే నేను వేరే వాళ్ళతో కంటానని కాదు ఆర్ఫరెన్స్లో అడాప్ట్ చేసుకోవచ్చు కదా అని